రేపే somavaram, అలానే pournami కూడా. అయితే Repu somavaram, pournami, హోలీ ఇవన్నీ కలిసి రావటం చాలా విశేషం. ఇలాంటి అరుదైనటువంటి రోజున కొన్ని అద్భుతమైన రాజయోగాలు పట్టించే ఒక అద్భుతమైనటువంటి రాజయోగాలతో కలిసి వస్తుంది ఈ యొక్క హోలీ. కాబట్టి రేపు హోలీ pournami somavaram రోజున ఎవరైతే ఒకే ఒక్క thamalapakutho ఇలా చేస్తారో వారి దశ అనేది తిరిగిపోతుంది. ఖచ్చితంగా వారి జీవితంలో ఇన్ని రోజులు పడిన కష్టాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ప్రతి మనిషి జీవితంలో డబ్బు లేక అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ఇక డబ్బు అనేది చేతిలో నిలవకపోగా పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. ఇలా అప్పులు చేసినప్పుడు మళ్ళీ ఆ అప్పుని తిరిగి తీర్చలేక ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. మరి ఇలా అప్పుని చేసే స్థాయికి ఎందుకు వెళ్ళాము? అప్పు చేసే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి ఎప్పుడు ఎదగగలుగుతామో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైనా సరే చేతిలో రూపాయి లేని వారు కూడా, కటిక దరిద్రుడు కూడా అపర కుబేరుడిగా అవ్వాలి అన్నా, రాజ్యం ఏలాలి అన్నా, రాజయోగం పట్టాలి అన్నా, దరిద్ర జాతకులు కూడా జీవితాన్ని మార్చుకొని కుటుంబంతో ఆనందంగా చేతి నిండా డబ్బుతో ఉండాలి అన్నా రేపు హోలీ somavaram pournami చంద్రగ్రహణం కూడా ఈ అరుదైనటువంటి రోజున ఎవరైతే thamalapakutho ఈ పరిహారం చేస్తారో వారి దశ అనేది మారిపోతుంది. తమలపాకు అనేది హిందూ పురాణాల ప్రకారం చాలా గొప్పది. అలానే ఈ pournami హోలీ కూడా చాలా గొప్పది. భారతదేశంలో అత్యంత ఘనంగా జరుపుకునే పండగల్లో హోలీ పండగ కూడా ఒకటి. కానీ పూర్వకాలంలో హోలీ పండగ అంటే ఆరోగ్యంతో ముడిపడి ఉండేది. ఇప్పుడు మాత్రం హోలీ పండగ అంటే అనారోగ్యానికి దారితీస్తుంది. అప్పట్లో ఔషధ గుణాలతో కలిగి ఉండే రంగులను వాడేవారు. అంటే సహజ సిద్ధమైనటువంటి ప్రకృతిలో దొరికే మోదుగ పువ్వులతో తయారు చేసిన రంగులు, తంగేడు పువ్వులతో తయారు చేసిన రంగుల వల్ల మనం మారుతున్న కాలానికి అనుకూలంగా మన శరీరం కూడా తట్టుకోగలగాలి అని, అంటే మండే ఎండల్లోకి అడుగు పెడుతూ ఉంటాం కాబట్టి ఈ ఎండల యొక్క ప్రభావం తట్టుకోవడానికి ఎన్నో రకాల ఔషధ గుణాలను కలిగి ఉండే ప్రకృతిలో దొరికే సహజ సిద్ధమైన రంగులతో హోలీ జరుపుకునేవారు. కానీ ఇప్పుడు మనకు షాప్స్లో దొరికే ఆర్టిఫిషియల్గా కెమికల్స్తో తయారు చేసిన రంగులను వాడి ఆరోగ్యం, పరిసరాలను మన చేతులతో మనమే పాడు చేసుకుంటూ ఉన్నాము. అయితే ఏది ఏమైనప్పటికీ భారతదేశంలో జరుపుకునే గొప్ప పండుగ కాబట్టి ఈ పండుగ యొక్క ప్రాముఖ్యత మాత్రం ఏమాత్రం తగ్గలేదు. అయితే ఈ రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలకి ఎంతో మంచి ఫలితం అనేది వస్తుంది. హోలీ పండగ అనేది చెడుపై మంచి సాధించినటువంటి రోజు. ఈ హోలీ పండగ రోజున మనం కేవలం తమలపాకులతో ఈ పరిహారం చేయాలి. ఈ తమలపాకు కూడా చాలా దైవాంగికమైనటువంటిది. భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. ఎందుకంటే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించే సమయంలో అమ్మవారితో పాటు కొన్ని కల్పవృక్షాలు కూడా జన్మించాయి. ఆ కల్పవృక్షాలకి చాలా శక్తి ఉంటుంది. ఇక కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరులుగా మార్చే శక్తి అనేది ఆ వృక్షాలకి ఉంటుంది. ఆ వృక్షాల నుంచి వచ్చిన చెట్లకి కూడా అంతే శక్తి ఉంటుంది. అందులో తులసి, రాగి, జిల్లేడు, దర్భగడ్డి, అదేవిధంగా తమలపాకు కూడా ఒకటి. ముఖ్యంగా ఈ తమలపాకు అనేది ఎలాంటి వ్రతం చేసినా, పూజ చేసినా, శుభకార్యాలు ఏవి చేసినా అక్కడ తమలపాకు ఖచ్చితంగా ఉండవలసిందే. ఎందుకు అంటే ఈ తమలపాకు అనేది ముగ్గురు దేవతల యొక్క కలయిక. అంటే త్రిమూర్తులు ఈ యొక్క తమలపాకులో ఉంటారు. అదేవిధంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కూడా ఈ యొక్క తమలపాకులో ఉంటారు. కాబట్టి అందుకే ప్రతి పూజలోనూ తమలపాకుని వాడటం అనేది మనకు చాలా ఆనవాయితీ అన్నమాట. మరి ఈ తమలపాకుని మనం ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. ఇక ప్రతి పూజలోనూ ముందుగా పసుపు గణపతిని చేసి లేదా గౌరీమాతను చేసి తమలపాకులో పెట్టి పూజించాకే ఇతర కార్యక్రమాలను చేస్తూ ఉంటాము. అయితే తమలపాకుతో మరి రేపు ఏ పరిహారం చేస్తే మన ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా ఉంటాయో, ఒకవేళ వచ్చిన ఆ చెడు శక్తులు తొలగిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఇప్పుడు మనం చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. డబ్బు అనేది అసలు మన చేతిలో లేదు అనే మాటే ఉండదు. ఎందుకంటే మనకు సంపాదించే మార్గాలను నిలిపివేసిన ఏవైతే దుష్టశక్తులు ఉంటాయో వాటి నుండి విముక్తిని పొందుతాము. ఇక అవన్నీ తొలగిపోయి మనకు సంపాదించే మార్గాలు తెరుచుకొని లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దైవానుగ్రహం కూడా లభించి జీవితంలో ఏదైనా ఈజీగా అంటే చాలా సులభంగా సాధించగలుగుతాము, సంపాదించగలుగుతాము. ఇక మరి రేపు తమలపాకులతో ఏం చేయాలి అంటే ముందుగా తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. తమలపాకు చెట్టు ఎంత అందంగా పెరిగితే ఇంట్లో అంత ఐశ్వర్యం కూడా పెరుగుతుంది అని పండితులు వివరిస్తూ ఉంటారు. ప్రతి శుభకార్యంలోనూ ముత్తైదువులకి తమలపాకుని కూడా వాయనంగా ఇవ్వటం ఆనవాయితీ. ఇక ఈ తమలపాకులు అనేవి మన యొక్క దశని ఖచ్చితంగా తిప్పివేస్తాయి. అంటే మన యొక్క దరిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి తమలపాకులు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా రేపు somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజు పరమశివుని ముందు ఒక తమలపాకుని పెట్టండి. తమలపాకుని పెట్టేసి ఆ తమలపాకుని ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా తమలపాకుని పెట్టేసి ఆ ఆకులు కొన్ని అక్షంతలను కూడా వెయ్యండి. అక్షంతలు వేసేసి ఆ ఆకు పైన ఒక మట్టి ప్రమిదను కానీ లేదా పిండి దీపాన్ని కానీ పెట్టండి. లేదా మీరు శివునికి ఇష్టమైన నారికేల దీపాన్ని పెట్టినా పర్వాలేదు. నారికేల అంటే కొబ్బరి దీపం. కొబ్బరికాయను పగలగొట్టి ఆ పగలగొట్టిన చిప్పల్లో దీపాలను వెలిగించడం. 3 వత్తులు చేసి దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. అలా వెలిగించాలి అనుకునేవారు మీరు కొబ్బరి చిప్పను పెట్టి అందులో దీపాన్ని వెలిగించవచ్చు. లేదు మేము పిండి దీపాన్ని వెలిగిస్తాము అనుకునేవారు పిండితో దీపే అంటే ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదను తమలపాకులో పెట్టి దీపాన్ని వెలిగించండి. ఇవేవి కుదరవు అనుకునేవారు మట్టి ప్రమిదలు ఉంటే మట్టి ప్రమిదను కూడా రెండు కలిపి ఒకటిగా చేసి పెట్టాలి. అంటే ఒకదానిపై ఒకటి పెట్టేసి అందులో ఒక 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపం వెలిగించాలి. అలా వెలిగించినప్పుడు పరమశివునికి ఇష్టమైనటువంటి విభూది చిటికెడు ఆ దీపంలో వేసేయండి. అలా వేసేసి నమస్కరించుకోండి. ఇలా చేస్తే కూడా మీ ఇంట్లో ఉండే చెడు శక్తులు తొలగిపోయి పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. ఇక అదేవిధంగా తమలపాకులతో ఇంకొక పరిహారం ఏమిటో కూడా తెలుసుకుందాం. తమలపాకులు అనేవి చెడుని తొలగించే శక్తి ఉంటుంది, ధనాన్ని ఆకర్షిస్తాయి, లక్ష్మీదేవిని కూడా ఆకర్షిస్తాయి. కాబట్టి రేపు 11 తమలపాకులను తీసుకోండి. ఈ 11 తమలపాకులను తీసుకున్నాక వాటిని శుభ్రం చేయండి, తడి లేకుండా తుడిచండి. అలానే ఒక పసుపు దారాన్ని తీసుకోండి లేదా ఎర్రని దారాన్నైనా తీసుకోండి. ఆ దారానికి ఈ 11 తమలపాకులు కూడా ముడిలా వేసి మీరు తోరణంలాగా తయారు చేయండి. అలా తోరణంలా తయారు చేసినటువంటి తమలపాకుల పైన ఓం నమః శివాయ అని గంధాన్ని తడిపి గంధంతో రాయండి. అలా రాసేసి దానిని మీ యొక్క ఇంటి సింహద్వారానికి కట్టండి. రేపు ఈ విధంగా తమలపాకులతో ఎవరైతే గుమ్మానికి ఓం నమః శివాయ అని గంధంతో రాసి కడతారో అలాంటి ఇంట్లోకి ఐశ్వర్యం గాలిలా దోసుకు వస్తుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. పరమశివుని అనుగ్రహం అలానే పార్వతీదేవి అనుగ్రహంతో ధన ధాన్యాలకి లోటు లేకుండా జీవిస్తారు. కష్టాలు తొలగిపోతాయి. దరిద్రం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. సకల ఐశ్వర్యాలకి అధిపతిగా మారిపోతారు. ఇక మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది మీరే చూడగలుగుతారు. రేపు సోమవారం రోజు తప్పకుండా తమలపాకుతో ఇలా చేయండి. ఇక తెలుసుకున్నారు కదా, అత్యంత పవిత్రమైనటువంటి రోజు తమలపాకుతో ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక ధన ద్వారాలతో పాటు మీకు ఆగిపోయిన పనుల్లో కూడా విజయం అనేది లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.